హిందూ సాంప్రదాయంలో దేవుడి చిత్రాలన్నీ కూడా మానవుడు సృష్టించినవే. ఈ సృష్టిలో ఉన్నటువంటి సూక్ష్మ శక్తులు అయితే ఏముంది, ఇతర అయినా ఏదైనా దైవం అనేది తన రూపంలోకి మార్చి చిత్రీకరించాడు. అంటే అది తర్వాత తరాలకు కూడా అర్థం అవటం కోసం. అందుట్లో మీకు ఒక విషయం చెప్తాను. ఈ బ్రహ్మ తల నుంచి బ్రాహ్మణులు వచ్చారని, బ్రహ్మ చేతుల నుంచి క్షత్రియులు వచ్చారని, పొట్ట నుంచి ఏమో వైశ్యులు వచ్చారని, పాదాల నుంచి శూద్రులు వచ్చారని రాశారు. ఇది ఎందుకు ఇలా రాశారంటే, వాస్తవానికి ఇలా ఎవరూ పుట్టరు, అందరూ తల్లి గర్భం నుంచే పుట్టాం. కానీ దీన్ని ఎందుకు ఇలాగా రాశారంటే, ఈ సృష్టి అంతటా ఏది జరిగినా ఏ సృష్టిలో ఉన్నటువంటి అన్నీ కూడా మానవ రూపంలో అన్వయించి రాసుకున్నాడు. బ్రహ్మను కూడా మానవ రూపంలోనే చూపించారు. అందులో విషయం ఏమిటంటే, తల నుంచి బ్రాహ్మణులు పుట్టారంటే, బ్రాహ్మణుడు అంటే జ్ఞానము, ఇది కులానికి సంబంధించింది కాదు, జ్ఞానానికి సంబంధించింది. అంటే మన జ్ఞానం తలలో ఉంటుంది కనుక ఇక్కడ నుంచి వచ్చారని చెప్పారు. అంటే ఉదాహరణగా చెప్పారు తప్ప ఇలా ఎవరు రారు. అలాగే రాజ్యాన్ని పరిపాలించే రాజుకి బలం ఉండాలి కనుక, బలం ఇక్కడ చూపిస్తాం కనుక ఇక్కడ నుంచి వచ్చారు క్షత్రియులు అని పెట్టారు. అలాగే వైశ్యులు పొట్టలోంచి తొడల్లోంచి వచ్చారంటే వాళ్ళు కూర్చుని వ్యాపారం చేస్తారు కనుక అట్లా పెట్టారు. శూద్రులు అటు ఇటు తిరిగి పని చేయాలి కనుక నడిచే వాళ్ళని పాదాల్లోంచి వచ్చారని పెట్టారు. అంతేగాని ఇదేదో మమ్మల్ని తక్కువ చేసి చూశారు, లేకపోతే వాళ్ళని ఎక్కువ చూశారని రాలేదు. కథ రాసినటువంటి వాళ్ళు వాళ్ళు అలా రాశారు, అలాగే చిత్రీకరించారు, అంతే తప్ప ఇందులో ఏదో మమ్మల్ని పాదాల నుంచి వచ్చారని తక్కువ చేసి రాశారు, తలలోంచి వచ్చిన వాళ్ళు గొప్ప వాళ్ళు, ఈ గొప్పలు అవి ఏమి ఉండదు. బ్రహ్మ అంటే జ్ఞానము, అంతే తప్ప ఇంతకు మించి ఏమీ లేదు. చాలామంది చిత్రం కోసం రకరకాలుగా మాట్లాడి మమ్మల్ని ఎదురు చేశారు, అలా చేశారు అని అన్నారు. వాళ్ళు ఒకసారి దీన్ని అర్థం చేసుకుంటే మీకు విషయం బోధపడుతుంది.